KBR news కి స్వాగతం.
ఆదోని పట్టణంలో మరాఠీ గేరిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో గుడిసె ఆదికృష్ణమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుడిసె ఆదికృష్ణమ్మ మీడియాతో మాట్లాడుతూ ప్రజలతో కూటమి పెరుగుతూ అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. గ్రామ స్థాయిలో ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కార మార్గాలు అధికారులకు ఆదేశించడం అయినది. ఈ కార్యక్రమంలో Kuruba corporation chairman Devendrappa, Umapathi Naidu, T D P రాష్ట్ర బీసీ సెల్ ఉపాధ్యక్షులు గుడిసె శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
కొత్తు
అరవై రెండు అని
కొత్తు ఇల్లేదు, ఇంకా కొత్తు రాలేదు.
అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి పీరియడ్ కదమ్మా, అప్పుడు రాలేదు. ఇప్పుడు
ఇప్పుడు
ఇప్పుడు కూడా ఉంది, రాలేదు అది.
మూడేళ్ళ నుంచి కొత్తు ఇల్లేదు.
వస్తుందమ్మా, అప్లై చేయండి.
అప్పుడు యాభై తొమ్మిది ఉంటుంది పెద్ద ఆయనకి, మూడేళ్ళు కొత్త ఇంకా లేదా, ఇంకా కొత్త ఇయ్యలేదు ఇంకా.
సచివాలయంలోనే అప్లై చేయండి. ఇల్లుంది రాదు అంటున్నా.
రా శ్రీకాంత్ అన్న.
శ్రీకాంత్ అన్నారా?
కొత్త ಇಲ್ಲ.
త్రీ త్రీ అప్స్టేర్. ఎప్పుడో తలమ్మ అయిపోయి ఇంకా
అప్లై చేయండి అమ్మా, వస్తుంది.
అప్పుడు
ఇంకా ఏమన్నా కానీ రాసుకొని పోండి అంతా.
రాసుకుంటాం రాసుకుంటానమ్మా.
చాలా కష్టం పడుతుందా?
బాబు నేను
లేదు లేదు లేదు, మేము అక్కడ వెళ్తాంలే.
తొలి అడుగు సుపరిపాలనలో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పాలన గడిచింది కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు ఏ విధంగా ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం ఉండే ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్.